ఏ పార్టీలో అయినా తప్పును తప్పు అని చెప్పి ఖండించే మంచి వ్యక్తులు కొంతమందే ఉంటారు. జనసేన పార్టీలో కూడా ఆ మహిళ తప్పును తప్పు అని చెప్తూ ఏబిఎన్ డిబేట్లో ఆమె మాట్లాడిన మాటలు సంచలనంగా మారుతున్నాయి. ఆమె ఎవరో కాదు, Advocate Rajani గారు, జనసేన పార్టీకి చెందిన మహిళ. ఏబిఎన్ డిబేట్లో కూర్చుని టీడీపీ నాయకులు చేసిన పనిని అది తప్పు, ఇంటికి నిప్పు పెట్టే సంప్రదాయాన్ని తీసుకొచ్చింది ఎవరు, రేపు అధికారంలోకి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తే మీ పరిస్థితి ఏంటి, విదేశాలకు పారిపోవాలన్నా పైన విమానంలో ఉండగానే అక్కడి నుండి పులివెందుల్లో ల్యాండ్ అయ్యే విధంగా జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రణాళికలు ఏ విధంగా ఉంటాయో మీరు గుర్తు తెచ్చుకోవచ్చు. ఇప్పుడు ఇంటికి నిప్పు పెట్టే సాంప్రదాయాన్ని మీరు తీసుకొచ్చారు, రేపు మీ భవిష్యత్తు ఎలా ఉంటుందో అసలు ఊహించుకోగలరా అంటూ ఏబిఎన్ డిబేట్లో కూర్చుని జనసేన ప్రతినిధి Advocate Rajani గారు మాట్లాడిన మాటలు ఇప్పుడు సంచలనంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో మీరు చూసే ముందుగా మన వీడియోకి లైక్ చేయండి. ఎందుకంటే ఎక్కువ మంది వీడియో చూడటం వల్ల ఎక్కువగా మన గొంతు ప్రజల్లోకి వెళ్తుంది. రాజకీయాలలో ఎవరు ఏం చేస్తున్నారు, వాళ్ళు చేసే పనులేంది, వాళ్ళు చెప్పే నీతులేంటి ప్రజలకు ఖచ్చితంగా తెలిసి తీరాలి. అప్పుడే ప్రజలు కూడా విశ్లేషించుకోగలుగుతారు. ఇప్పుడు జనసేన ప్రతినిధి Advocate Rajani గారు మాట్లాడుతున్న మాటలు ఒక్కసారి మీరు చూసిన తర్వాత మళ్ళీ మనం క్లుప్తంగా దీనిపైన విశ్లేషించుకుందాం.
సెక్రటేరియట్ ముట్టడి మనం చూసినాం, అసెంబ్లీ ముట్టడి మనం చూసినాం, ప్రతిపక్ష నాయకులు ఇల్లు ముట్టడి మనం చూసినాం, టీడీపీ కార్యాలయం ధ్వంసం మనం చూసినాం. కానీ ఈ నిప్పు పెట్టే సాంప్రదాయం ఎందుకు తీసుకొచ్చినారు? పట్టాభి గారు ఆ రోజు ఇంట్లో లేనప్పుడు ఆ పిల్ల వెళ్ళి బాత్రూమ్ లో దాక్కుంది, అది దాడి చేసినారు కాబట్టి. అదే నిప్పు పెట్టుంటే పసిబిడ్డలు సార్, మనకెందుకు సార్ ఈ రాజకీయాలు అనిపించేటటువంటి పరిస్థితి గల చెత్త అయిపోయింది సార్ రాజకీయం. ఆయన ఎంత కష్టపడినా ఆ భార్య బిడ్డల కోసమే, ఆ భార్య బిడ్డల కోసమే, ఆ కుటుంబం బాగుండాలి. కనీసం ఇంటికి వెళ్ళేటప్పటికి మనశ్శాంతి ఉండదు సార్. అరే ఎవరు వచ్చి దాడి చేస్తారు, ఏంటి రాజకీయం? గత ప్రభుత్వాలు ఎన్నో సంవత్సరాల నుంచి మీ రాజకీయ అనుభవం కలిగిన వారు, మీ వయసు పెద్దది, మీరు ఎంతో మంది చూసుంటారు. ఒకరికొకరు అసెంబ్లీలో మాట్లాడుకోవడం చూసారు. కానీ ఈ ఇల్లు ముట్టడి, లేకపోతే నిప్పు పెట్టడం, కార్యాలయాలు ధ్వంసం చేయడం, ఇవన్నీ తప్పు సార్. ఇలాంటి సాంప్రదాయాన్ని అస్సలు ప్రోత్సహించకూడదు. టీడీపీ ఏదైతే టీడీపీలో ఉన్నటువంటి చైర్మన్లు చైర్మన్లు ఎన్టీ రామారావు గారి విగ్రహం దగ్గర కర్రలు పట్టుకుని నుంచుంటే నాకు కోపం వచ్చేసింది సార్. పార్టీలకు అతీతంగా తప్పది, అది తప్పు. అది చంద్రబాబు గారు కూడా ఉపేక్షించరు ఆ తప్పుని, పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రోత్సహించరు. మీరేంటి సార్ కర్రలు పట్టుకుని నుంచున్నారు? పోలీసులు పెట్టుకోండి, బందోబస్తు పెంచుకోండి.
ఫ్లెక్సీలకి కాపలా కాస్తారా మీరు? కష్టపడి మేము ప్రభుత్వాన్ని ఫామ్ చేసింది ఫ్లెక్సీలు కాపలా కాయడానికా? రాష్ట్ర అభివృద్ధికి కాపలా కాయండి, అమరావతి రాజధానికి కాపలా కాయండి, ఆడబిడ్డల మాన ప్రాణాలకి కాపలా కాయండి. ఫ్లెక్సీలు కాడ చెయ్యి వెయ్యి, చెయ్యి తీసేస్తా. ఒక ఒకతను ఒక ఆవిడైతే నువ్వు రారా మొగాడు అయితే చూసుకుందాం అని ఒక ఆవిడ.
చూశారుగా, జనసేన పార్టీలు ప్రతినిధిగా ఉంటూ Advocate Rajani గారు మాట్లాడిన మాటలు ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళకు వాళ్ళు విశ్లేషించుకోవాలి. రాజకీయాల్లోకి వచ్చి భయపడుతూ బతకడానిక రాజకీయం చేసేది? ఏ పార్టీలు అయినా, ఏ నాయకులైనా, ఏ కార్యకర్తలైనా ఆలోచించాల్సింది ఒకటే. ఈరోజు మీరు అధికారంలో ఉన్నాం, ఓకే. రేపు అధికారం మారితే, వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే తర్వాత మీ పరిస్థితి ఏంటి? ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కూడా ఒకరికొకరు స్నేహంగా మెలగాలి. ఎన్నికలప్పుడే రాజకీయం చేయాలి. ఎన్నికలప్పుడే ఒకరిపైన ఒకరు విమర్శలు చేసుకోవాలి. ఎన్నికలు అయిపోయిన తర్వాత అభివృద్ధి కోసం పాటుపడాలి. అభివృద్ధిలో మనం ఎంత బాగా చేస్తున్నాం, ప్రజలకి ఏం చేస్తున్నాం, విద్యారంగం, వైద్య రంగాన్ని ఎలా అభివృద్ధి చేస్తున్నాం, పేదరిక నిర్మూలన కోసం ఎలా కృషి చేస్తున్నాం, ఎలా పెట్టుబడులు తీసుకొస్తున్నాం, ఎలా కొత్త సంస్కరణలు ప్రజల్లోకి తీసుకెళ్దాం అనే వాటిల్లో పోటీ పడాలి. అంతేకాని కర్రలు పట్టుకొని నిలుచుకొని ఇళ్లపై దాడులు చేయటం, ప్రత్యర్థుల ఇళ్లకి నిప్పంటించటం, వాళ్ళని భయభ్రాంతులను చేయటం, కేసులు పెట్టటం ఈరోజు బాగానే ఉంటుంది. రేపు అధికారం మారితే ఏంటి పరిస్థితి? ఎన్ని రోజులు ఇలా భయపడుతూ బతుకుతారు అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. భయపడుతూ బతుకుతూ రాజకీయం చేయటం కూడా అవసరమా? ఎవరి కోసం రాజకీయం చేస్తున్నారు? ఎందుకోసం రాజకీయం చేస్తున్నారు? డబ్బు కోసం చేస్తున్నారా? పలుకుబడి కోసం చేస్తున్నారా? పోనీ పదవుల కోసం చేస్తున్నారా? అవన్నీ శాశ్వతంగా ఉంటాయా? మీరనేదే లేకపోతే వాటికి మళ్ళీ విలువే ఉంటుంది. అధికారం వస్తుంటుంది, పోతుంటుంది. కానీ మనం చేసే మంచి పనే ప్రజల్లో ఎప్పుడూ కూడా నిలిచిపోతుంది. అంతేకాని దాడులు సంస్కృతి, ఇళ్లకు నిప్పంటించటం, ప్రత్యర్థులపై దాడులు చేయటం ఇవి అమానుషం. ఇలాంటి పనులు చేస్తే ఖండించాలి కానీ ఎంకరేజ్ చేయకూడదు. తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలి కానీ ప్రభుత్వాలకు తొత్తులుగా మారకూడదు. పోలీసులు కూడా ఫ్లెక్సీలు కాపాడుకోవడానికి కర్రలు పట్టుకొని నిలుచుకుంటారు. ఫ్లెక్సీల కోసం కొట్టుకుంటున్నారు. ఫ్లెక్సీల కోసం ఇళ్లకు నిప్పంటిస్తున్నారు. ఇదేనా రాజకీయం?
ఇది కాదు కదా రాజకీయం. ఆలోచించండి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కూడా. రాజకీయాల కోసం సస్తూ ఇన్ని రోజులు బతుకుతారు, డబ్బు పదవుల కోసం ఇలా సస్తూ బతుకుతుంటారా? మీరే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ ఇటువంటి వీడియోలు చూసైనా మీరు బుద్ధి తెచ్చుకోవాల్సిందిగా ఈ వీడియో ద్వారా కోరుతున్నాను.